చింతలమానేపల్లి మండల కేంద్రంలోని రైతు వేదికలో ఈరోజు డెబ్బై ఎనిమిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్లను సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు పంపిణీ చేశారు. ఈ చెక్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్సీ దండే విఠల్, ఎంఆర్ఓ షరీఫ్, మాజీ జెడ్పీటీసీ ఎల్మలె మల్లయ్య, భాజపా జిల్లా ప్రధాన కార్యదర్శి ధోని శ్రీశైలం, మాజీ జెడ్పీ చైర్మన్ సిటాం గణపతి, మాజీ సర్పంచ్ సుశీల్ మండల్, అలాగే మాజీ ఎంపీటీసీ సుధాకర్, తుకారాం, పురుషోత్తం చారి, తివారీ మురళి, చౌదరి నవీన్, గణేష్, హర్షిత్ రావు, అలాగే పవన్, రమేష్, భద్రేశ్వర్, శంకర్, సాయి, పరేష్, మల్లయ్య, కృష్ణ, అంకులు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఏడాది అయింది, కానీ ప్రజలకు పూర్తి స్థాయిలో న్యాయం చేయలేకపోయినాము అనే విషయం మనందరూ అంగీకరించాలి. ప్రజల్లో తీవ్రమైన నిరాశ నిస్పృహలు ఉన్నాయనే విషయాన్ని కూడా మనం గుర్తించాలి. వాస్తవానికి దగ్గరగా ఆలోచిస్తేనే భవిష్యత్తును నిర్మించుకోవడానికి మనకు ఒక అవకాశం ఉంటుంది. సరే, ఏడాదిలో ఏం చేసినా మనం వెనకకు తిరిగి చూసుకుంటే గూడెం రోడ్డు కానివ్వండి, దిందా బ్రిడ్జ్ కానివ్వండి, ఇవన్నీ పూర్తి కావాలంటే అటవీ అనుమతులు కావాలి. అటవీ అనుమతులకు మనం డబ్బులు డిపాజిట్ చేయాలి. పన్నెండు కోట్ల రూపాయలు బకాయి పడ్డాం మనం. ఆ పన్నెండు కోట్లు ఎప్పుడు కడితే అప్పుడు ఆ అటవీ అనుమతులు వస్తాయి. కేంద్రం రాష్ట్రంలో పనులు చేయాలన్నా డబ్బులు కట్టాల్సిందే అటవీ శాఖ. రాష్ట్రం వేరే దగ్గరే పనిచేయాలన్నా డబ్బులు కట్టాల్సిందే. దాని నుంచి తప్పించుకునే అవకాశమే లేదు. నేను మన కలెక్టర్ గారిని అడిగిన, ఎన్ని డబ్బులు కట్టేది ఉన్నది అంటే పన్నెండు కోట్లు. ఆ పన్నెండు కోట్ల కోసం ఈ గూడెం రోడ్ ఆగిపోయింది, ఈ దిందా రోడ్ ఆగిపోయింది, దిందా బ్రిడ్జ్ ఆగిపోయింది, రోడ్ ఆగిపోయింది. చాలా అన్నింటిలో మనం డబ్బులు డిపాజిట్ చేయకుండా ఏమి అన్ని ఎన్ని ప్రతిపాదనలు పెట్టినా పైసల కన్నా ఆగిపోయే పరిస్థితి. ఒక కుటుంబం మాత్రం, కేసీఆర్ కుటుంబం మాత్రమే బాగుపడ్డది సొంత రాష్ట్రం వచ్చిన తర్వాత. సరే, ఆ కుటుంబం పీడ విరగడైంది అనుకున్న మరుక్షణం డబ్బులు లేని పరిస్థితి. ఇవాళ ఆర్థికంగా పూర్తిగా దివాలా తీసింది. ఇక ఉమ్మడి రాష్ట్రంలో బాగుండే అనే పరిస్థితి వచ్చింది. ఇక అది కూడా చాలా ఇబ్బంది ఉన్నది అని చెప్తున్నారు. కాబట్టి ఎంతైతే రైతుల నుంచి సేకరించిన ధాన్యం ఉన్నదో ఆ ధాన్యం ఆడించి.